నమస్తే అండి.
నమస్కారం అండి.
ఏ ఊరండి మీది?
మాది గంగవరం మండలం, మా రైతులు సార్ మేమందరూ.
ఓకే అండి.
పోలవరంలో భూములు కోల్పోయిన రైతులకి భూములు ఇవ్వటానికే ముందరకు వచ్చిన రైతులు సార్. మా దగ్గర ఉన్నటువంటి రికార్డు అంతా కూడా గత కలెక్టర్ గారు తీసుకుని మాకు నష్టపరిహారంగా పది లక్షల యాభై వేలు, ఏడు లక్షల యాభై వేలు ఇవ్వటం ఇస్తామని చెప్పడం జరిగింది సార్.
ఓకే అండి.
కానీ ఈ రోజు కూడా గత రెండు వేల పదిహేను నుంచి ఈ రోజు కూడా మాకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు సార్. కదా మా దగ్గర రికార్డు తీసుకున్నటువంటి రికార్డు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకోవడం జరిగింది సార్. రికార్డు ఇవ్వమని పది పది సార్లు మేము వెళ్ళి రైతులందరూ అడగటం జరిగింది సార్. మొత్తం టోటల్గా ఏంటంటే ఒకటి పది సార్లు తిప్పుకున్నారు కానీ మాకు ఎవరికీ రికార్డు ఇవ్వలేదు, మాకు నష్టపరిహారం కూడా ఇవ్వలేదు సార్.
మీరు ఎక్కడ ఇచ్చారు రికార్డులు?
ధవళేశ్వరం ఉన్నటువంటి స్పెషల్ డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ గారికి ఇచ్చాను సార్.
ఎన్నాళ్ళు అవుతుందండి ఇచ్చి?
ఈ రికార్డు ఇచ్చి సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జనవరి నెలలో ఇచ్చాం సార్.
ఓకే అండి.
అప్పటి నుంచి జా రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో మాకు అమౌంట్ రావాల్సిన ప్రతి రైతుకి ఎంతెంత అమౌంట్ వస్తుందో అంత ఇచ్చేస్తానని చెప్పడం జరిగింది సార్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అమౌంట్ ఇవ్వలేదు. ప్లస్ మా మీద ఒకటి రెండు సార్లు మేము డబ్బులు అడగడంతో మా మీద ఎల్టీఆర్పీ కేసులు పెట్టడం జరిగింది సార్. ఈ రైతులందరి మీద కూడా
కేసులు ఎవరు పెట్టారండి?
కలెక్టర్ గారే పిటిషనర్గా ఉండి మా మీద ఈ రైతుల మీద కేసులు పెట్టడం జరిగింది సార్.
ఓకే అండి.
ఇంకా మేము ఆ కేసుల నిమిత్తం హైకోర్టులో స్టే తీసుకుని ఉన్నాం సార్. ఆ పెండింగ్లోనే ఉన్నాయి సార్.
ఓకే అండి.
మా రికార్డు కేసులు ఎలాగ ఉన్నాయి కాబట్టి మా రికార్డు మాకు ఇచ్చేయమని కూడా పోయిన జనవరిలో మేము వెళ్ళి అడగటం జరిగింది సార్. చూద్దాం చేద్దాం అన్నారు సార్. మీకు ఇప్పుడు ఏంటంటే పక్కన ఉన్నటువంటి ఇప్పుడు రెండు వేల పదిహేడులో ఉన్నటువంటి డబ్బులు కాదు మాకు ఏడు లక్షల యాభై వేలు కాదు, ఇప్పుడు కొత్తగా పక్కన ఇచ్చినటువంటి కిట్టుడుపాలెంలో ఉన్నటువంటి పద్దెనిమిది లక్షల రూపాయలు చొప్పున ఇస్తే మేము రైతులందరూ భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని మొన్న జనవరిలో చెప్పడం జరిగింది సార్. దానికి ఎటువంటి సమాధానం లేదు, మా రికార్డు కూడా మాకు ఇవ్వటం లేదు సార్.
ఓకే అండి.
అదే విషయం సార్ని కలిసి బా జ్యోతుల నెహ్రూ గారిని కలిసి మేము వివరి ఇప్పుడు సవినయంగా వివరించుకోవడం జరిగింది సార్.
సార్ అంటే ఎవరిని కలిశారు?
ఆయన సానుకూలంగా స్పందించారు, మీకు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది సార్.
వారేమన్నారండి? అంటే మీరు ఫైనల్గా న్యాయం అనేది ఏం కావాలనుకుంటున్నారు?
మేము ఏం కావాలనుకుంటున్నాం అంటే సార్, కిట్టుడుపాలెంలో ఇచ్చినటువంటి మిగతా రైతులకి పోలవరంలో పోయినటువంటి భూములు ఇస్తానని వచ్చినటువంటి రైతులకి ఇస్తానని పద్దెనిమిది లక్షల రూపాయలు ఇస్తే మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది సార్. లేని పక్షంలోని మా మీద కేసులు పెట్టారు కాబట్టి మా రికార్డు మాకు ఇచ్చేయండి, కేసులు ఎలా జరుగుతాయి అలా జరుగుతాయని చెప్పడం జరిగింది సార్.
అంటే సాధారణ రైతుల మీద భూములు ఇచ్చినందుకు గాను మీకు ప్రతిఫలం ఇది.
భూములు ఇచ్చినందుకు మా మీద మాకు ప్రతిఫలం సార్ ఇది. మేము భూములు ఇస్తానని ముందరకు వచ్చినందుకు మాకు ఇచ్చినటువంటి పనిష్మెంట్ సార్ ఇది.
అంటే ప్ర దీంట్లో ప్రభుత్వ నాయకులు కానీ అధికారులు కానీ ఎవరన్నా జోక్యం చేసుకున్నట్టు,
జోక్యం చేసుకోవడం ఏంటి సార్? డైరెక్ట్గా కలెక్టర్ గారే చెప్పడం జరిగింది సార్. ప్రవీణ్ ఆదిత్యాన్ని గారు కలెక్టర్ గారే చెప్పడం జరిగింది సార్.
పార్టీ తరపున ఎవరన్నా నాయకులు జోక్యం చేసుకున్నారా?
పార్టీ తరపున అంటే ఏ పార్టీ తరపున ఏ నాయకులను కలిసినా కానీ అది చూస్తారో రికార్డు ఆన్ రికార్డు అని చెప్పడం జరిగింది. రికార్డు వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చే ఉద్దేశంలో లేని దాని మీద మీ రికార్డు కరెక్ట్ కాదని ఒక కలెక్టర్ గారి పిటిషనర్గా ఉండి ఒక డిప్యూటీ కలెక్టర్ గారి దగ్గర కేసు వేయడం జరిగింది సార్.
అంటే మీరు అనేది ఏంటంటే కలెక్టర్ గారే కరెక్ట్గా లేరని చెప్పి అంటున్నారు.
లేరంటే ఏంటి సార్, ఇందులో వాస్తవమే కదా సార్. మా మీద ఆయనే పెట్టి మా దగ్గర రికార్డు అంతా ఆయన తీసుకుని మాకు డబ్బులు ఇస్తానని చెప్పి మా మీద మళ్ళీ ఎల్టీఆర్పీ కేసులు ఎప్పుడు వచ్చింది సార్?
అవునండి, అదే అడుగుతున్నా.
లాస్ట్ మినిట్లో డబ్బులు ఇస్తానన్న టైంలోనే ఎల్టీఆర్పీ కేసులు వచ్చినాయి సార్.
ఒకసారి మీ ఊరు, మీ మండలం, ఈ భూములు ఏ రికార్డులో ఉన్నాయి, సర్వే నెంబర్లు చెప్పగలరా? ఆ డేటా నాకు ఇవ్వగలరా?
మీ డేటా ఖచ్చితంగా ఇస్తాం సార్. మేము గంగవరం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా గంగవరం మండలంలో ఉన్నటువంటి పదకొండు గ్రామాలు, జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పదకొండు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు ఈ రోజు ఈ జగ్గంపేట జ్యోతుల నెహ్రూ గారిని కలవటం జరిగింది సార్. మొత్తం బయోడేటా ఇటీవల కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి తప్పుడు జడ్జిమెంట్లు కూడా చూపించడం జరిగింది సార్. వాళ్ళు ఆన్లైన్లో చేసినటువంటి పది సెంట్లు, ఐదు సెంట్లు ఇవన్నీ వివరణ చూపించడం కూడా నెహ్రూ గారికి చూపించడం జరిగింది సార్.
తీసుకుంటాను. ఓకే అండి, అయితే మీ సమస్యను మేము ప్రచారం చేస్తాం.
Okay sir,
దాని కొరకు మీరు కూడా కృషి చేయండి, మేము కూడా కృషి చేస్తాం. Thank you అండి.
okay sir, thank you sir.
హలో, నమస్తే అండి.
నమస్కారం సార్.
మేము ఏజెన్సీ గంగవరం మండలం పదకొండు గ్రామాల నుంచి వచ్చిన రైతులండి మేమందరం.
ఓకే అండి.
మేము గతంలో మన కొండ మొదలు గిరిజనులకి భూమి భూమికి బదులు భూమి ఇస్తాకి వాళ్ళకి పోలవరం కాలువలో భూములు పోయాయి. వాళ్ళకి భూమికి బదులు భూమి ఇస్తాకి మా రైతుల దగ్గర నుంచి భూసేకరణ చేశారు.
ఓకే అండి.
మేము రమారమి యాభై ఒక్క మంది రైతులు నాలుగు వందల ముప్పై వరకు ఎకరాల వరకు ఇచ్చామండి.
ఓకే అండి.
ఇది స్టెప్ బై స్టెప్గా విఆర్ఓ నుంచి సబ్ కలెక్టర్ వరకు మా రికార్డులని అన్నీ పరిశీలించి Dhavaleswaram Polavaram R R package R R R ఆఫీస్కి పంపించడం జరిగింది.
ఓకే అండి.
అక్కడ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కూడా మరొకసారి మా రికార్డులు పరిశీలించి మీ భూములకి మేము తీసుకుంటున్నాం, మీకు ఎంత రేటు కావాలని అడిగారు. అడిగితే కొంతమంది మా రైతులు మేము అందరూ కూడా పది లక్షల యాభై వేలు, పక్కనున్న కృష్ణపాలెంలో జరిగిన పద్దెనిమిది లక్షలు ఇవ్వాలని అడిగాం.
ఓకే అండి.
కానీ ఇవన్నీ ఇవ్వలేము, మీరు గతంలో ఇచ్చినట్టు ఏడు యాభై ఇస్తాం అని అన్నారు. పోలే ఎందుకని మొత్తం మేము రైతులందరూ ఒప్పుకుని మేము రికార్డులు ఇవ్వడం జరిగింది.
మీరు ఏమైనా ఎవరైనా నాయకుల దగ్గరికి వెళ్ళారా?
ఇదంతా రై నాయకుల దగ్గర జరగకుండానే జరిగింది సార్.
జరిగిందండి. డైరెక్ట్ మీరు డైరెక్ట్ మీరు అధికారులతో సంప్రదించారు.
గవర్నమెంట్ గవర్నమెంట్ టు రైతు గవర్నమెంటే జరిగిందండి ఈ ప్రాసెస్ అంతా.
ఓకే అండి. ఓకే అండి.
జరిగిన తర్వాత స్టెప్ బై స్టెప్గా మా దగ్గర అఫిడవిట్లు కూడా తీసుకున్నారు. ఏంటంటే అఫిడవిట్లు ఏంటంటే మీ డబ్బు వేసుకున్నాక ఇది ఏమైనా గొడవలు వస్తే మళ్ళీ మాకు డబ్బు కట్టాలన్నారు. అఫిడవిట్లు తీసుకున్నారు. మొత్తం మళ్ళీ గతంలో తర్వాత సరిగ్గా జరిగింది ఏంటంటే మా ఒరిజినల్ ఆధార్ కార్డు మా బ్యాంక్ అకౌంట్లో పుచ్చుకుని మీకు ఇంత అమౌంట్ పడిపోతుంది, ఏడు లక్షల యాభై వేలు మూడు ఎకరాలు అనుకోండి, మూడు ఇంటూ ఏడు యాభై ఇంత అమౌంట్ పడిపోతుందని ఒక అవార్డు కాపీ అని ఒక కాపీ ఉంటుంది సార్.
ఓకే. ఓకే. ఓకే అండి.
ఆ కాపీ మీద సైన్ జరిగితే నైంటీ నైన్ పర్సెంట్ మనకు డబ్బులు పడిపోయినట్లు లెక్క.
ఓకే అండి.
ఆ రకంగా ఫిబ్రవరి నెలాఖరికి, అదే నేను చెప్పబోతున్నాను, ఫిబ్రవరి నెలాఖరి మీరు డబ్బులు పడిపోతే మీరు వెళ్ళిపోయింది అన్నారు.
పడ్డాయండి ఎవరికైనా?
వెళ్ళిపోయినన్న మనిషి మాకు ఒక నెల రోజుల తేడాలో మా రైతులందరికీ చోడవరం గిరిజన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మాకు అందరికీ నోటీసులు వచ్చాయి.
ఓకే.
నోటీసులు వస్తే మా ఏమండి మీ మీ ఎల్టీఆర్పీ కేసు అంటే మీకు ట్రైబల్ ఏరియాలో మీరు నాన్ ట్రైబల్స్ కాబట్టి మీకు భూమి ఎలా వచ్చిందని అన్నారు.
దేనికోసం అండి నోటీసులు? నోటీసులు దేనికోసం వచ్చినాయి?
అంటే అప్పుడు మా రమణ గారి ఆధ్వర్యం మేము అందరం రైతులందరం కలిసి మళ్ళీ ఆ స్పెషల్ కలెక్టర్ ఎవరంటే ప్రవీణ్ ఆదిత్య గారు, ప్రవీణ్ ఆదిత్య గారి దగ్గరికి వెళ్ళి కలుసుకోవడం జరిగిందండి. ఆయన ఏమన్నాడంటే, అబ్బాబు ఇదేమీ లేదు, ఒక మీ ఫ్యామిలీలో ఒకళ్ళ పేరు ఉంది, మిగతా వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తాయి, ఇది అంటే లీగల్ సర్టిఫికేట్ గురించి కూడా నేను ఎంక్వైరీ చేస్తున్నాను తప్ప అంతకంటే ఏమీ లేదన్నారు అని మీరు వాయిదాకి వెళ్ళండి అన్నారు.
అవునండి. ఓకే అండి.
మేము వాయిదాకి వెళ్తే అక్కడ జరిగింది ఏంటంటే, మీరు గతంలో ఎల్టీఆర్పీ కేసులు అయ్యి పడ్డారు కదా, ఇదంతా కేసులు మామూలే, మీరు కేసు లాయర్లు పెట్టి వాదించుకోండి అన్నారు. ఆల్రెడీ అప్పటికే లాయర్లు వచ్చి కూర్చున్నారు, మా కేసు మీకు ఇస్తారే ఇస్తారని.
ఓకే అండి.
ఇవన్నీ జరుగుతాయి, ఇదేం పాపం, మేము పుణ్యానికి పోయి ఇప్పుడు ముప్పై నలభై లక్షల రూపాయల భూములు ఉంటే ఏడు లక్షల యాభై వేలు భూములు ఇద్దాం అనుకుంటున్నాం అని మళ్ళీ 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 ఆయనకి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చాం సార్ ప్రవీణ్ ఆదిత్య.
ఓకే అండి. అయినా కానీ ఫలితం లేకుండా పోయింది అంటారు.
ఏదీ లేదండి. ఇది ఎలా జరుగుతుండగా మరి అనంతబాబు గారు ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఆయన రంపచోడవరం ఎమ్మెల్సీ గారు, ఆయన ఒకటి నాన్ ట్రైబు, మేమందరం కలిసి వెళ్ళి ఆయనకి మా మొర ఆలకించుకున్నాం అంటారు. టూ టైమ్స్ వెళ్ళామండి.
ఓకే అండి. ఓకే అండి.
టూ టైమ్స్ వెళ్ళినా కూడా ఒకసారి కలెక్టర్ గారితో స్పీకర్ ఆన్ మాట్లాడుతుంటే, మీరు ఏజెన్సీలో ఉండి నాన్ ట్రైబల్స్ ఎలా ఎలా పనిచేస్తారు, వాళ్ళ రికార్డులు సరిగ్గా లేదు అని అన్నారండి.
సపోర్ట్ చేస్తున్నారు. ఓకే అండి.
రికార్డులు సరిగ్గా అంటే మా భూములు అన్ని రికార్డులు చూపించామండి, ఇవన్నీ సెటిల్మెంట్ అని.
ఓకే అండి.
అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదండి. ఈ రకంగా మేము ఇన్నాళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్నామండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు?
అదండి రెండు వేల రెండు వేల పదిహేడు నుంచి అండి.
రెండు వేల పదిహేడు.
రెండు వేల పదిహేడు నుంచి అండి.
ఓకే
రెండు వేల పదిహేడు అంటే ఈ ప్రాసెస్ కొంత రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడు నుంచి జరిగిందండి.
ఓకే అండి. మీ అఫిడవిట్లు కానీ కేసులు కానీ రికార్డులు కానీ అనేది ఇరవై మూడు నుంచి జరిగింది.
మా దగ్గర వాళ్ళు కోర్టుకు వెళ్ళాలంటే మా దగ్గర ఏమీ లేదు సార్.
ఓకే అండి.
ఒరిజినల్ పాస్బుక్లు, టైటిల్ డీడ్లు అన్నీ తీసేసుకున్నారండి.
అన్నీ కూడా ప్రభుత్వం సేకరించింది మీ దగ్గర నుంచి.
అన్నీ తీసుకుని డబ్బులు అంటే ఇది మేము కూడా ఎంతకి ఇచ్చామంటే అండి, రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో నెల రోజుల్లో ఈ ప్రాసెస్ అంతా పడిపోయి మాకు డబ్బులు అడిపోయాయి.
ఓకే అండి.
దాని మీద బేస్ అయ్యి మేము రికార్డు అంతా ఇవ్వడం జరిగిందండి.
సో గత ప్రభుత్వంలో జరిగింది ప్రభుత్వంలో జరగలేదు అంటారు.
జరగలేదండి, మాకు చాలా అన్యాయం జరిగిందండి.
మొత్తం భూమి ఎన్ని ఎకరాలండి?
మొత్తం ఇంచుమించు నాలుగు వందల ముప్పై ఎకరాల వరకు
నాలుగు వందల ముప్పై ఎకరాల రికార్డు మొత్తం కూడా ప్రభుత్వం దగ్గర ఉంది.
తీసుకుందండి. నానా ఇబ్బందులు పెడుతున్నారండి అందరూ కూడా.
ఓకే అండి.
ఇప్పుడు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఈ లోపల పెళ్ళిళ్ళని సొంత స్థలాలు తక్కువ రేట్లుగా అమ్మేసుకుని చాలా ఇబ్బందులు పడుతున్నామండి. అటు నాయకుల దగ్గర మాకు ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉన్న నాయకుల దగ్గర మాకు న్యాయం జరగలేదు, గవర్నమెంట్ దగ్గర న్యాయం జరగలేదు. కాబట్టి ఈ విధాన్ని ప్రతిపక్ష నాయకులైనటువంటి గౌరవనీయులైన జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలో మేము ఈ బాధలు వినిపించుకుంటా వచ్చాము. ఈ సభాముఖంగా మీ పత్రికాముఖంగా మేము సార్కి తెలియజేసుకుంటున్నాం సార్.
ఓకే అండి. Thank you.